హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel తెలుగు కథలు పార్ట్ ట్వంటీ త్రీ మాస్ అమ్మాయి సాఫ్ట్ అబ్బాయి. ఎప్పటిలా మార్నింగ్ కల్లా లేచి ఫ్రెష్ అవుతారు గౌతమ్ కళ్యాణి. నిన్ననే ప్రయాణం చేసి వచ్చారు కదా అమ్మా, మళ్ళీ హాస్పిటల్ అంటూ వెళ్తున్నారు, ఆరోగ్యాలు పాడవుతాయి కదా అమ్మాయి గారు అంటాడు వీరయ్య. లేదులే వీరయ్య, బాగానే ఉన్నాం, పెద్ద ఎక్కువ ట్రావెలింగ్ కాదు మాది, పర్వాలేదు అంటూ కళ్యాణి వైపు చూస్తాడు గౌతమ్. ఆ చూపు అర్థమైన నేను బాగానే ఉన్నాను అన్నట్టు కళ్ళు ఆర్పుతుంది కళ్యాణి. టిఫిన్ చేసి ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళిపోతారు. మొత్తానికి నా డ్రీమ్ బాయ్తో ఊటీ టూర్ వేశావు, ఎలా ఉంది టూరు అని అడుగుతుంది విద్య. ఎలా ఉంటుంది, రోజుకి సగం హాస్పిటల్లో ఇంకొక సగం రూమ్లో, ఇంకేముంటుంది, నువ్వు నీ మాటలు అంటుంది కళ్యాణి. అదే నేను అయితేనా అంటూ ఊహల్లో వివరిస్తూ ఉంది విద్య. అమ్మో దీనికి గ్యాప్ దొరికితే చాలు అనుకుంటూ నిన్ను ఫిఫ్త్ ఫ్లోర్ ఇన్ఛార్జి పిలిచాడు, చెప్పడం మర్చిపోయా అంటుంది కళ్యాణి. సార్ పిలిస్తే ఇంతవరకు చెప్పలేదా, వాడు నన్ను ఎన్నంటాడో అనుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది విద్య. ఇక్కడే ఉంటే నువ్వు జపం చేస్తూ కూర్చుంటావు అని అలా చెప్పా అనుకుంటూ తన పనిలో తను మునిగిపోతుంది కళ్యాణి. ఫిఫ్త్ ఫ్లోర్కి విద్య ఫాస్ట్ ఫాస్ట్గా ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్తుంది. సార్ పిలిచారంట అని అడుగుతుంది విద్య. నేనా, నేనెప్పుడు పిలిచాను అంటూ పోనీలే వచ్చావు కదా మాకు హెల్ప్ చేయి అంటాడు అతను. ఏం చేయాలి సార్ అని అడుగుతుంది విద్య. తన క్యాబిన్లో పేషెంట్స్ని చూస్తున్న గౌతమ్ దగ్గరికి వస్తాడు పవన్. ఏంట్రా పేషెంట్స్ ఉండడంతో కొంచెం స్లోగా సీరియస్గానే అడుగుతాడు గౌతమ్. ఏం లేదురా, ఖాళీగానే ఉన్నాను అని వచ్చాను అంటాడు పవన్. అయితే ఈ రికార్డ్ సిస్టంలో అప్లోడ్ చేయి అని ఒక ఫైల్ ఇస్తాడు గౌతమ్. నీ దగ్గరికి రావడం లేటు, పని చెప్తావు అంటూ గౌతమ్ పక్కనే ఉన్న సిస్టంలో patients details and records upload చేస్తుంటాడు. కొద్దిసేపటికి గౌతమ్కి ఖాళీ అవడంతో ఇప్పుడు చెప్పరా అంటాడు గౌతమ్. ఏంటి చెప్పేది, నువ్వే చెప్పాలి, మా సిస్టర్తో ఊటీ ఎలా ఉంది అని అడుగుతాడు పవన్. వెంటనే గౌతమ్కి ఊటీలో జరిగినవి అన్నీ గుర్తుకు వచ్చి చిన్నగా నవ్వుతూ ఏదో అలా ఒక రకంగా ఉందిలే అంటాడు. ఒక రకంగా ఉండటమేంట్రా అర్థం కాక అడుగుతాడు పవన్. నీకు చెప్పిన అర్థం కాదులే, ఏదో అలా అయ్యింది అంటాడు. అయ్యిందా, అయిపోయిందా, నాకు అర్థం కానంతగా ఏమైందిరా అంటూ అనుమానంగా షాకింగ్గా చూస్తాడు పవన్.
ఒరేయ్ ఆత్రపు కామపక్షి, నీకు అన్నీ అవే థాట్స్ వస్తాయి ఏంట్రా, అమ్మ పిచాచికి కజిన్ బ్రదర్లా ఉన్నావు అంటాడు గౌతమ్. నా మాటలని నీకు అలానే అనిపిస్తాయి ఎందుకు? ఎందుకంటే అక్కడ ఏదో ఉంది కనుక, ఏమీ లేకపోతే అని అంటున్న పవన్ మాటలకి అడ్డుపడుతూ ఏముంది అంటూ లోపలికి వస్తూ అంటుంది కళ్యాణి. కళ్యాణిని చూసి పవన్ సైలెంట్ అయిపోతే నువ్వేంటి సడన్ ఎంట్రీ అని అడుగుతాడు గౌతమ్ కళ్యాణిని చూస్తూ. ఇష్టంగా చూస్తున్న గౌతమ్ చూపులకు కళ్యాణి ముఖంలో సిగ్గు మొగ్గలేస్తుంది. కళ్యాణిలో సిగ్గును గౌతమ్ కళ్ళల్లో వచ్చిన మెరుపును చూస్తున్న పవన్కి ఊటీలో వీళ్ళ మధ్య ఏదో జరిగింది అని అనుమానం మొదలవుతుంది. మనవాడు అసలే ఆత్రపు పక్షి, సం సమాధానాలు వర్షపు చినుకులా కురవకపోతే చల్లబడేలా లేడు. ఊటీలో పేషెంట్ రికార్డ్స్ అంటూ ఫైల్ చూపిస్తుంది కళ్యాణి. నీ దగ్గర ఉందా? అవును, ఇంట్లో నువ్వు మర్చిపోయావు, ఎలాగో నేనే చెక్ చేసి అప్లోడ్ చేయాలి కదా అని తీసుకొచ్చాను, నువ్వు ఒకసారి చూస్తే అప్లోడ్ చేస్తాను అంటుంది కళ్యాణి. ఓకే అంటూ ఫైల్ చెక్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఇంతలో సిస్టర్ ఊటీ ఎలా ఉంది అంటూ ఆత్రంగా అడుగుతాడు పవన్. చల్లగా ఉంది అంటుంది కళ్యాణి. దానికి వాడు మొహం మాడిస్తే గౌతమ్ చిన్నగా నవ్వుకుంటాడు. అలా కాదు సిస్టర్, బాగా ఎంజాయ్ చేశారా అని అంటాడు. నువ్వు రాలేదు అని మీ ఫ్రెండ్ బాగా ఫీల్ అయ్యారు. ప్రతిసారి మీరిద్దరు జంట పక్షుల్లో మీరిద్దరు వెళ్ళేవారుగా, పాపం ఈసారి నువ్వు లేక లేవు అని ఎంజాయ్ చేయలేకపోయారు అంట అంటుంది వెటకారంగా. అవునా అన్నట్టు గౌతమ్ వైపు చూస్తాడు పవన్. నేను అలా అనలేదు కదా అని అంటాడు గౌతమ్. అన్నీ నువ్వే అనేసుకుంటున్నావు అంటాడు. నాకేం పని లేదు అంటుంది కళ్యాణి. సరిపోయింది, వీళ్ళు మారరు, మారతారని నేను అనుకోవడం నాదే తప్పు అని అనుకుంటాడు పవన్. ఇంతలో పవన్కి ఫోన్ వస్తే పక్కకు వెళ్ళి మాట్లాడతాడు. వెళ్ళిపోతున్న కళ్యాణి చేయి పట్టుకుంటాడు గౌతమ్. ఏంటి అన్నట్టు చూస్తుంది కళ్యాణి. కొంచెం దగ్గరికి లాక్కొని కళ్యాణ్ గడ్డం పట్టుకొని తన ముఖాన్ని గౌతమ్ వైపు తిప్పుకుంటాడు. నేను నీతో ఎంజాయ్ చేయలేదు అని అనుకుంటున్నావా? నిజం చెప్పనా, వాడితో ఎప్పుడూ ఉండేదే, కానీ నీతో ఉన్నది వేరు. It's something special అంటాడు గౌతమ్. ఆ మాట కనీసం ఒక్కసారైనా చెప్పావా అంటుంది కళ్యాణి కోపం నటిస్తూ. చెప్తేనే అర్థం చేసుకుంటావా అంటూ తన కళ్ళల్లోకి ఇష్టంగా చూస్తాడు గౌతమ్. చిరు సిగ్గుతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కళ్యాణి. అప్పుడే లోపలికి వస్తున్న పవన్ వాళ్ళని అలా చూసి, ఇదేంటి ఇప్పుడేగా కొట్టుకున్నారు, మళ్ళీ ఇంత దగ్గరగా మాట్లాడుకుంటున్నారు లవర్స్లా, అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది అనుకుంటాడు పవన్. ఏంట్రా అలా ఉండిపోయావు అని అడుగుతాడు గౌతమ్. ఏం లేదురా, ఈరోజు ఈవినింగ్ ఏదో పార్టీ ఉందట, మన హాస్పిటల్ మేనేజ్మెంట్ అరేంజ్ చేస్తుందట, కుటుంబ కుటుంబంతో సహా కలిసి అందరినీ రమ్మన్నారు, నీకు కూడా ఇన్విటేషన్ వస్తుందిలే అంటాడు పవన్.
డల్గా తన దగ్గరికి వస్తున్న విద్యను చూసి ఏమైందే అలా ఉన్నావు అని అడుగుతుంది కళ్యాణి. అయినా విద్య నుంచి ఆన్సర్ రాకపోయేసరికి కదిపి మరీ అడుగుతుంది. బ్యాడ్ న్యూస్ అంటుంది విద్య. ఏంటి అది? గౌతమ్ సార్కి పెళ్ళైపోయిందంట కళ్యాణి, సడన్గా అవడం వల్ల ఆయన ఎవరికి చెప్పలేదంట అంటూ ఏడుపు మొహం పెట్టింది విద్య. నాకు తెలిసిన విషయమేగా అనుకుంటూ అవునా అంటూ షాక్ అయినట్లు నటిస్తుంది కళ్యాణి. పెళ్ళయిందని తెలిస్తేనే ఇంతలా ఫీల్ అవుతుంది, ఇక నాతో అని తెలిస్తే ఏమైపోతుందో ఏమో. అయినా సడన్గా ఎలా తెలిసింది అందరికీ, మేము లేనప్పుడు ఏమైనా అయ్యిందా ఏంటి అంటూ ఆలోచనలో పడుతుంది కళ్యాణి. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది విద్య. ఏం లేదు, సడన్గా ఈ న్యూస్ ఎలా వచ్చింది అని అడుగుతుంది కళ్యాణి. ఏమోనే నాకు ఇప్పుడే తెలిసింది అన్నట్టు ఈవినింగ్ ఏదో పార్టీ ఉందట, ఫ్యామిలీతో రమ్మన్నారు అంటుంది విద్య. అవునా సరే అంటుంది కళ్యాణి. ఆ రోజు మధ్యాహ్నం లీవ్ తీసుకొని ప్లాట్కి వెళ్ళిపోతుంది కళ్యాణి గౌతమ్తో కూడా. ఇద్దరు తినేసి రెస్ట్ తీసుకుంటారు. సాయంత్రం పార్టీకి తప్పనిసరిగా రావాలి అని చెప్పడంతో ఇద్దరు రెడీ అవుతారు. Light baby pink colour net brasso design శారీకి గోల్డ్ కలర్ వర్క్ అంచుతో గోల్డెన్ అండ్ పింక్ థ్రెడ్ మెరుస్తున్న బ్లౌజ్తో సింపుల్గా మెడలో నల్లపూసలు వచ్చేసరి వచ్చే వరకు పింక్ అండ్ గోల్డెన్ కలర్ బుట్టలు చేతికి నిండు గాజులతో అద్భుతంగా కనిపిస్తుంది. కన్నార్పకుండా అలానే చూస్తున్న గౌతమ్ ముఖం మీద చిటిక వేసి ఏంటి అన్నట్టు అడుగుతుంది కళ్యాణి. ఎప్పటికప్పుడు నన్ను ఇంప్రెస్ చేస్తూనే ఉంటావు అంటూ కాటుక తీసి చెవుల వెనక పెడతాడు. ఎరుపెక్కిన చెక్కిళ్ళు మైమర్పిస్తున్న కెంపులను తలపిస్తుంటే చిరునవ్వు వస్తుంది గౌతమ్ పెదాల మీద. బ్లాక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ మీద గ్రే బ్లాక్ స్కెచ్ బ్లేజర్ వేసుకొని స్టైల్గా కనిపిస్తాడు గౌతమ్. నీకు పెళ్ళి అయిపోయింది అని హాస్పిటల్లో తెలిసిపోయింది అంటుంది కళ్యాణి గౌతమ్ నుంచి కష్టంగా చూపు తిప్పుకుంటూ. అవునా, నీకెవరు చెప్పారు అని అడుగుతాడు గౌతమ్. విద్య చెప్పింది అంటుంది కళ్యాణి. అవునా, విద్యకు తెలిసిపోయిందా అని అడుగుతాడు కొంచెం షాక్గా నటిస్తూ. హా, నువ్వేంటి అంత షాక్ అవుతున్నావు అని అడుగుతుంది కళ్యాణి. పాపం కదా విద్య, ఎన్ని ఆశలు పెట్టుకుందో, పెళ్ళి అయిపోయింది అని తెలిసి ఎంత బాధపడుతుందో ఏంటో అంటాడు గౌతమ్. దాని బాధ కోసం నీకెందుకురా, నువ్వు వెళ్ళి ఓదార్స్తావా అంటుంది కళ్యాణి కొంచెం సీరియస్గా. అవకాశం ఉంటే ఓదార్చడం ఎంత పని, రూమ్లోకి తీసుకెళ్ళి. ఆహా తీసుకెళ్ళి కళ్ళు పెద్దవి చేసుకుని మరీ అడుగుతుంది కళ్యాణి. నవ్వాపుకుంటూ రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెడతాను, అసలే ఎంత డిప్రెషన్లో ఉందో ఏంటో అంటాడు గౌతమ్.
ఓరకంట కళ్యాణి ఫీలింగ్స్ చూస్తూ ఉడికిపోతూ అయితే పెళ్లి చేసుకో అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఉడికిపోతుంటే చాలా ముద్దుగా ఉన్నావే, కానీ ఈ ఉడుకు దేనికో అనుకుంటూ నవ్వుకుంటాడు గౌతమ్. వీరయ్యకు చెప్పి బయటికి వస్తారు ఇద్దరు. నేను కారులో డ్రాప్ చేస్తానులే, ఈ రోజుకి బైక్ వద్దు అంటాడు. ఎందుకు? ఎందుకు అంటే ఏం చెప్తాం, ఇంత అందమైన అమ్మాయి అందులోనూ అందమైన లుక్తో రోడ్డు మీద స్కూటీ మీద వెళ్తుంటే ఎవరెవరో చూస్తూ ఊరుకుంటారా? అందరూ నిన్ను అలా చూడడం నాకు ఇష్టం లేదు అంటాడు. ఎందుకు? అబ్బా, అన్నింటికి ప్రశ్నలే, కారెక్కు అంటూ డోర్ తీస్తాడు. గౌతమ్లో కేరింగ్ అండ్ జెలసీ చూస్తుంటే కళ్యాణికి తెలియని ఫీలింగ్తో మనసు హాయిగా అనిపిస్తుంది. కార్ స్టార్ట్ చేసి వెళుతూ ఉంటే నీ వైఫ్ కోసం ఎవరినైనా అడిగితే ఏం చేస్తావు? పుట్టింటికి వెళ్ళింది అని చెప్తా అంటాడు గౌతమ్. పుట్టింటికా ఎందుకు అని అడుగుతుంది. ప్రెగ్నెంట్ కనుక అంటాడు కన్ను కొడుతూ. ఆహా అంటూ కళ్ళు పెద్దవి చేసి నోరు తెరుస్తుంది కళ్యాణి. ఏమైంది అని అడుగుతాడు గౌతమ్. పెళ్ళైన నాలుగో నెలకి ప్రెగ్నెంటా అంటుంది కళ్యాణి. హా, ఏం లేట్ అయ్యిందా అని అడుగుతాడు గౌతమ్. మరి అంత ఫాస్ట్గానా అంటుంది. ఫాస్టా? ఫాస్ట్ ఏముంది, కొంతమంది అయితే పెళ్ళికి ముందు స్టార్ట్ చేస్తున్నారు, మనమే లేట్లో ఉన్నాము అని మళ్ళీ తనే అది అదే నేను లేట్ అని అంటున్నా అంటూ కళ్యాణి మొహంలోకి చూస్తాడు గౌతమ్ తన ఫీలింగ్స్ కోసం. పాపకి ఫ్యూచర్ కనిపించిందేమో త్వరలో తానే సిగ్గుపడుతూ నవ్వుకుంటుంది. ఆ నవ్వు చూసేసరికి గౌతమ్ కూడా సిరిసిగ్గు వస్తుంది. మన మ్యారేజ్కి ఛాన్స్ ఇవ్వాలి, అది నీతో చెప్పాలి అనుకుంటూ ఏదో మాట్లాడాలి అనుకున్న గౌతమ్కి ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేసి వచ్చేస్తున్నారా అని ఫాస్ట్గా కట్ చేస్తాడు. వచ్చేస్తాం అంటుంది కళ్యాణి. అబ్బా అప్పుడే వచ్చేసామా అనుకుంటూ కారు పార్క్ చేస్తాడు. ఇద్దరం కలిసి వచ్చాము అంటే ఏం చెప్తావు అని అడుగుతుంది కళ్యాణి. ఏముంది, దారిలో కనిపిస్తే లిఫ్ట్ ఇచ్చాను అని చెప్తా అంటాడు గౌతమ్. పొరపాటున కూడా నన్ను నీ పెళ్ళాం అని ఒప్పుకోవా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది కళ్యాణి. వావ్ కళ్యాణి అంటూ లేడీస్ బ్యాచ్ అంతా కళ్యాణి చూస్తూ పొగుడుతుంటే వాళ్ళతో మాటల్లో మునిగిపోతుంది కళ్యాణి. ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తున్న గౌతమ్కి హాస్పిటల్ మెయిన్ డైరెక్టర్లో ఒకరు ఎదురుగా వస్తారు. సార్ అంటూ వెళ్ళి ఆయనకు విష్ చెప్తాడు గౌతమ్. సార్ మీరు వచ్చారా? మెయిన్ డైరెక్టర్స్లో ఒకరు పార్టీకి వచ్చారు అంటే అసలు ఆ పార్టీ ఎంత స్పెషలో అర్థమవుతుంది గౌతమ్కి. హాస్పిటల్లో పేరు ఉన్న డాక్టర్గానే కాకుండా మంచితనంలోనూ అందరినీ మెప్పించిన వాడు మన గౌతమ్. సో ఆయనకి గౌతమ్ అంటే అభిమానం. బోర్డ్ డైరెక్టర్స్లో ఒకరు వచ్చారు అంటే ఈ పార్టీ ఎంత స్పెషల్ ఉందో చూసుకో నువ్వే అంటుంది విద్య. అవునా, ఇంతకీ ఈ పార్టీ ఎందుకు అని అడుగుతుంది కళ్యాణి. ఏమోనే సర్ప్రైజ్ అని చెప్పారు.
అందరికీ అంటుంది విద్య. లోపలికి వచ్చి అందరితో మాట్లాడుతున్న గౌతమ్ దగ్గరికి వస్తారు చీఫ్. సార్ అంటూ విచ్చేసి, అసలు ఈ పార్టీ ఎందుకు సార్, డైరెక్టర్ సార్ వచ్చారు అని అడుగుతాడు గౌతమ్ అడుగుతాడు. చెప్తాను చెప్తాను, నువ్వు సింగిల్గా వచ్చావా గౌతమ్ అని నవ్వుతూ అడుగుతాడు చీఫ్. అవును సార్ అంటాడు. అయితే మీ వైపుని తొందరగా రమ్మని పిలువు, లేకపోతే నువ్వే వెళ్ళి తీసుకురా, పార్టీ స్టార్ట్ అవుతుంది అంటాడు. ఓకే సార్ అంటాడు. నవ్వు సిగ్గు కలగలిపి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఏమై ఉంటుంది, దాన్ని కూడా రమ్మంటున్నారు అనుకుంటాడు గౌతమ్. ఒక పదిహేను నిమిషాల తర్వాత చీఫ్ స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడతాడు. Good evening ladies and gentlemen, ఈరోజు ఈ పార్టీ ఎందుకు అని మీలో తొంభై ఐదు శాతం మెంబర్స్కి తెలియదు. ఇప్పుడు దాన్ని నేను అనౌన్స్ చేస్తున్నా. అందరూ ఇంట్రెస్ట్గా వింటూ ఉంటారు. మన అందరికన్నా చిన్నవాడైనా సరే తన వృత్తిలో ఎంతో బాధ్యతగా ఉండి మన హాస్పిటల్లోనే కాదు బెంగళూరులోనూ నెంబర్ వన్ డాక్టర్ అయిన గౌతమ్ వర్మకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. మనం ఎవరం వెళ్ళలేని పరిస్థితుల్లో పెళ్ళయింది ఆయనకి. అందుకే తన కోసం ఈ చిన్న సర్ప్రైజ్ పార్టీ మేనేజ్మెంట్ అందరం కలిసి ప్లాన్ చేశామంటాడు చీఫ్ హెడ్. దానితో ఒక్కసారిగా అందరు గట్టిగా అరుస్తారు. గౌతమ్ కళ్యాణి కూడా షాక్ అవుతారు, వాళ్ళ కోసం ఈ పార్టీ పెట్టారని. అండ్ ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది అంటారు చీఫ్. ఎలా ఉంది సర్ప్రైజ్? ఇంకొకటి కూడా ఉంది. ఈ సర్ప్రైజ్ ఏంటో మీరు కూడా గెస్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.